హరీష్ మంచి పొలిటీషియన్. బండి సంజయ్, నీ సర్టిఫికేట్ ఎవరికి కావాలి హరీష్ రావుకి? ఇది ఏదో బీఆర్ఎస్ బీజేపీ డ్రామా కాకపోతే. మొన్నటి మొన్న ఎల్పీ విలీనంతో ఒకటి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఈయన కితాబిస్తున్నాడు, మా పార్టీలోకి హరీష్ రావు వస్తామంటే తీసుకుంటాం, రాజీనామా చేసి పోటీ చేయాలని చెప్తున్నాడు. ఇక కలుపుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు ఊరికే రోజుకో డ్రామా? ఆయన భాజపాలో చేరాలనుకున్నా రాజీనామా చేసి రావాల్సిందే, అలాగని మా పార్టీలో చేరబోతున్నారని అనుకోవద్దు. పార్టీ మారిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించే దమ్ముందా? అధికార పార్టీ కేంద్ర మంత్రి బండి సంజయ్ సవాల్. సరే బాగుంది, అట్లని పార్టీలోకి చేరతారని అనుకోవద్దు. మరి చేరతారని అనుకోకపోతే నువ్వెందుకు ఆయన సర్టిఫికేట్ ఇవ్వటం మంచి పొలిటీషియన్ అని? చర్చలు అంటే నిప్పులేందే పొగరాదు. మీరు మీ పార్టీ అగ్రనాయకులు, అధిష్టానం పెద్దలు ఢిల్లీలో ఏదో చర్చలు జరిగినాయి, నీకు ఆ స్మెల్ వచ్చింది కాబట్టి నువ్వు ఇవాళ చెప్తా ఉన్నావు హరీష్ రావు మంచి పొలిటీషియన్ అని. మొన్నటిదాకా హరీష్ రావుని కేటీఆర్ ఎందుకు తిట్టినావు మరి? ఈడ తిట్టుకున్నారు, ఢిల్లీలో పోయి లవ్ చేసుకున్నారు. గల్లీలో ఏమో కుస్తీ పడతారు, ఢిల్లీలో పోయి దోస్తీ చేస్తారు. ఇదే ఇదే చూసే మీ మీ ఇద్దరిని కూడా తెలంగాణ ప్రజలు ఇలా పక్కన పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడేమంటున్నాడు, పార్టీ మారిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించే దమ్ముందా అంటున్నాడు. మరి నువ్వేమో రాజీనామా చేసి తీసుకున్నావు అంటావు, మరి ఎల్పీ విలీనం అప్పుడు నువ్వు బీఆర్ఎస్ ఎల్పీని బీజేపీ ఎల్పీలోకి తీసుకున్నావన్న ప్రచారం జరుగుతుంటే మరి ఎందుకు ఖండించట్లేదు? ఖండించట్లా. పోనీ నువ్వు కూడా రాజీనామా, ఇప్పుడు కేశవరావు ఉన్నాడు, ఆయన Congress లోకి వచ్చిండు, రాజీనామా చేసి వచ్చిండు నిజాయితీగా. మరి మీరు కూడా ఆ ముగ్గురు ఎవరైతే కలిసి ఎల్పీ విలీనం జరుగుతూ ఉందో, బీఆర్ఎస్ రాజ్యసభ పక్షం విలీనం జరుగుతూ ఉందో, మరి దాన్ని రాజీనామా చేయించి వాళ్ళతో తీసుకోవచ్చు కదా. మరి అంటే రాజ్యాంగంలో బొక్కల్ని మీరు ఉపయోగించుకుంటారు, పక్కన వాళ్ళు ఉపయోగించుకుంటే మాత్రం నీతిమంత చర్య కాదు అది. అప్పుడు అంటే మీరు చేస్తేనేమో సంసారం, పక్కన వాడు చేస్తేనేమో ఇంకోటి, ఇట్లా ఉంటుంది పొలిటీషియన్స్ పని. భారాస సీనియర్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావుపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హరీష్ ఓ మంచి పొలిటీషియన్ అని వ్యాఖ్యానించారు. ఆయన బీజేపీలో చేరాలనుకున్నా రాజీనామా చేసి రావాల్సిందేనంటూ కూడా అన్నారు. ఆయన ప్రజాభిమానం ఉందని సునాయాసంగా గెలుస్తారని చెప్పారు. అంటే మీకు సునాయాసంగా గెలిచే నాయకులు మీకు కావాలి ఇవాళ బీజేపీకి, అంతే కదా. అంటే మీ బీజేపీ చేసే తప్పిదాలు మీరు చేసుకుంటా పోండి. ఇవాళ నితిన్ గడ్కరీ ఎర్త్ పెడతా ఉన్నాడు మోడీకి. నితిన్ గడ్కరీ నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోండి ఒకసారి పోయి, మీరు ఏం మాట్లాడిండు. ఆయన ఇండైరెక్ట్గా బీజేపీని తిడతా, అంటే అసలు బీజేపీ పార్టీ ఒక పెక్యులర్ పార్టీ, అసలు ఇప్పుడు ఆ పార్టీ ఎట్లా నడుస్తూ ఉందో కూడా మాకు తెలియట్లేదు, అసలు ఏం నడుస్తూ ఉంది బీజేపీ పార్టీ సిద్ధాంతాల పట్ల ఆయన ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు నితిన్ గడ్కరీ. ఆయనకు సమాధానం చెప్పండి మీరందరూ పోయి. కిషా హరీష్ రావు మంచోడు, హరీష్ రావు మంచి పొలిటీషియన్, ఈ పక్కన పెట్టండి. ముందు మీ పార్టీ నాయకులు, మీ మోడీ ఏం చేస్తున్నాడు, మీ కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు, మీరు రాష్ట్రానికి ఏం తీసుకొస్తున్నారు, మీరు రాజకీయాలు మానేసి ఇవి చెప్పండి. కేంద్ర మంత్రిగా మీరున్నారు ఇవాళ.